Welcome to MeeTV news. నేను ప్రసాద్. నాగర్ కర్నూల్ ఎస్పీ ఆదేశాల మేరకు kalwakurthy పోలీసు వారు ఈ రోజు kalwakurthy సిగ్నల్లో పెద్ద ఎత్తున కూడా యాక్సిడెంట్లు నివారించాలి, యాక్సిడెంట్లను కంట్రోల్ చేయాలి, యాక్సిడెంట్ల మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసినటువంటి స్థానిక SI మాధవరెడ్డి గారు ఆ వరుస యాక్సిడెంట్లు, వరుస మరణాలను చూసి ఆయన చెల్లించిపోయే ఆవేశంతో మాట్లాడారు. ఇకనైనా మారండి, ఇకనైనా ఆలోచించండి, మీరు బండి మీద కూర్చుంటే హెల్మెట్ పెట్టుకునే ఆలోచన తీసుకురండి. మీకంటూ ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబంలో మీకోసం ఎదురుస్తున్న కుటుంబ సభ్యులు ఉన్నారు. రోడ్డు మీద ఎంత నిర్లక్ష్యం ఉంటున్నారో జీవితాలు ప్రాణాలు కోల్పోవడం కూడా అంతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. వరుసగా యాక్సిడెంట్ల రోడ్డు ప్రమాదంలో ఎంతో మంది కుటుంబాలకు దూరమై ఆ కుటుంబాలు కూడా రోడ్డు పాలవుతున్నాయి. అలాంటి మరణాలు చూసి నేను చెల్లించిపోయి ఆవేశంగా మాట్లాడుతున్నాడు ఈ రోజు SI మాధవరెడ్డి గారు. నిజంగా ఆయన ఆవేశంలో ఒక ఆలోచన ఉంది, ఆయన ఆవేశంలో ఒక అర్థం ఉంది, ఆయన ఆవేశంలో ఒక బాధ ఉంది. నిజంగా ఎన్ని మరణాలు, ఎన్ని యాక్సిడెంట్లు, ఎన్ని ఇలాంటి రోడ్డు ప్రమాదాలు చూసి అంత ఆవేశంగా మాట్లాడి ఈ రోజు ఒక కృష్ణవేణి స్కూల్ వాళ్ళ పిల్లలని తీసుకొచ్చి ఒక ర్యాలీగా ఏర్పాటు చేసి ఒక రోడ్ అవేర్నెస్ జాగ్రత్తలు, సూచనలు చెప్పే ప్రయత్నం చేస్తారు. దాదాపు 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు ఆయన సిగ్నల్స్ అన్ని ఆపి ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెబుతూ ఏదైతే వెహికల్ డ్రైవింగ్స్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఒంటి నిండా కళ్ళు పెట్టుకుని డ్రైవింగ్ చేయాలి. ఎదుటి వారు వచ్చే వెహికల్ కానీ మీరు నేరుగా వెళ్ళే వెహికల్స్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్ట్ వాడాలి, రోడ్డుకి ఇరువైపులా కూడా జాగ్రత్తగా జర్నీ చేయాలి. సో ఇంకా ముఖ్య విషయం ఏంటంటే చాలా మంది డ్రైవింగ్ చేస్తూ ఫోన్లు వాడుతున్నారు. అలాంటి విషయంలో కూడా ఫోన్లు వాడాల్సిన దాన్ని ఎవరైతే ఇప్పటికే చట్టంలో కూడా చాలా రూల్స్ ఉన్నాయి, ఫోన్లు మాట్లాడుతూ బండ్లు నడిపే వాళ్ళు కూడా చాలా సార్లు చలన్ వేసినారు. సో అదే విషయంలో చాలా మందితోని రోడ్డు సైడ్ ఉన్న వాహనదారులతో కూడా ఆయన మాట్లాడించే ప్రయత్నం చేశారు. చాలా మంది వాళ్ళు కూడా ఆవేశంగానే మాట్లాడారు. చాలా మంది ఎంతసేపు సిగ్నల్స్ పాటించట్లేదు, రెడ్ సిగ్నల్, గ్రీన్ సిగ్నల్, ఆ సిగ్నల్స్ కాకుండా పోలీసు ఉన్నాడా లేడా అనే విషయమే ఫాలో అవుతున్నారు. ఏ సిగ్నల్ ఉన్నాయో మనకేంటి అని దూసుకుపోయి యాక్సిడెంట్లు అయి ప్రాణాలు కోల్పోయి కుటుంబాలకు, పిల్లలకు వాళ్ళ అవసరాలు ఉన్నా కూడా చిన్న వయసులో ఉన్న పిల్లలకు ఒక కుటుంబ పెద్ద చనిపోతే ఎంత బాధ ఉంటుందో. ఏ ప్రాంతంలో అయితే ఇవాళ రోడ్ అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేశారో అదే ఆ స్థలంలో ముగ్గురు ప్రాణాలు పోయినాయని మాధవరెడ్డి గారు చాలా ఆవేశంగా మాట్లాడారు. నిజంగా పోలీస్ శాఖ వారు ఎస్పీ ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తంలో కూడా రోడ్డు భద్రత రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏదైతే కార్యక్రమం నామమాత్రంగా చేస్తారు పోలీసు వారు. కుటుంబ సభ్యులు ఒకరికి 4 సార్లు చెప్తారు, జాగ్రత్త వెళ్ళేసిరా, జాగ్రత్త జాగ్రత్త. పోలీసు వారు 100 సార్లు చెప్తారు. అడుగు అడుగు సిగ్నల్ దగ్గర పర్టికులర్ గా దాదాపు 20 కిలోమీటర్ల పిఎస్ అంటే పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రింక్ అండ్ డ్రైవ్ అని, చెక్ పోస్ట్ అని, లైసెన్స్ అని ఏదో రకంగా అడుగు అడుగున వాళ్ళు మనకు 100 సార్లు రూల్స్ అండ్ రెగ్యులేషన్ గురించి చెప్పడం అనేది పోలీసు వారు ఏంటి ఇలా చేస్తున్నారని అనుకుంటాం, విసుకుపోతాం, ఒకసారి చిరాకు పడతాం. కానీ వాళ్ళు కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువ ఆలోచన విధానంతోనే మీ ప్రాణాలు కాపాడుకోండి, మీ కుటుంబాలకు మీరు ఒకటే భరోసా అని చెప్పే విధానంలో మనం మన కోసం వాళ్ళు ఇలా పోలీస్ శాఖ వారు ట్రాఫిక్ పోలీస్ వారు కూడా పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమాలు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పిల్లల ద్వారా కూడా చాలా మంది ఈ రోజు తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, రోడ్ సైడ్ ప్రయాణించే వాళ్ళు కావచ్చు, వాళ్ళ ద్వారా కూడా పిల్లల ద్వారా చెప్పే ప్రయత్నం చేశారు. సో kalwakurthyలో కూడా ఈ రోజు దాదాపుగా పెద్ద ఎత్తున జరిగినటువంటి రోడ్ అవేర్నెస్ కార్యక్రమంలో ఎస్ఐ గారు మాట్లాడారు. అట్లాగే మిగతా వాళ్ళు కూడా రోడ్ సైడ్ ఉన్న వాళ్ళు కూడా ఆవేశంగా మాట్లాడారు, పిల్లలతో కూడా మాట్లాడే కార్యక్రమం చేశారు. సో మొత్తానికి కృష్ణవేణి హై స్కూల్ వాళ్ళు విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అట్లాగే మిగతా వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడ 40 నిమిషాలు ఈ కార్యక్రమం జరిగింది. చాలా మంది కూడా ఒక ఆలోచన విధానంతో ఆయన చెప్పే ప్రతి ఒక్క మాట ఆవేశంగా చెప్పినా కూడా ఆలోచన ఉంది, అందులో ఒక అర్థం ఉంది, ఒక ఆవేదన ఉంది అన్నట్టుగా గుర్తు చేసుకుని కూడా ఈ రోజు చెప్పే కార్యక్రమం మొత్తానికి ఇదండి kalwakurthyలో జరిగినటువంటి రోడ్ అవేర్నెస్ కార్యక్రమంలో ఎస్ఐ గారు మాటల్లో విందాం.
సింపుల్ గా యాక్సిడెంట్ అయిపోయి వచ్చేసేసి పోలీస్ స్టేషన్ ముందర వచ్చేసేసి నాకు 10 లక్షలు ఇప్పేయండి, 5 లక్షలు ఇప్పేయండి, ఇది కాదు మనకు కావాల్సింది. ఈ యాక్సిడెంట్ కావడానికి కారణం ఎవరు, ఎందుకు అవుతున్నది ఈ యాక్సిడెంట్, అసలు ఎందుకు తప్పిదం ఎందుకు జరుగుతున్నది? ప్రతి ఒక్కడు అయిపోయిన తర్వాత ఈడ పోలీసు లేడు, ఎస్ఐ లేడు, కానిస్టేబుల్ లేడు, ఫైన్ వేయట్లేరు. ఎవరు చూస్తున్నారు ఫైన్ వేయట్లేరని? 4000 ఫైన్లు ఉన్నాయి, కనీసం 1000 మంది కూడా ఫైన్లు కట్టలేదు. ఇది నా ఒక్కరిది కాదు, ఇది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేటటువంటి మాట, ఇది నా నుంచి వస్తుంది అంటే మీ అందరికీ చెప్పేది, కాళ్ళు దండం పెడుతున్నాం మీకు. మేము ఈ రోజు ఈడికి వచ్చేసేసి నాకున్న డ్యూటీలో ఈడికి వచ్చి నడి రోడ్డు మీద నడి ఎండల పిల్లల్ని పెట్టేసి స్కూల్ ముందర ఇంత ప్రొజెక్ట్ చేసేసేసి పాపం మీ ఆర్ట్స్ ఈ అడ్వర్టైజ్మెంట్ ఇస్తే మనకి కనీసం 5 నుంచి 10,000 రూపాయలు వస్తాయి. అయినా కానీ సమాజానికి ఏదో ఉపయోగపడాలని ఉద్దేశంతో నా మీ ఆర్ట్స్ వాళ్ళని బతిలాడి ఈ రోజు 3 స్క్రీన్లు వాళ్ళు, ఒకటి మహబూబ్నగర్ చౌరస్తాలో, ఒకటి ఆర్టీసీ బస్ స్టాండ్ లో, హైదరాబాద్ చౌరస్తాలో ఈ రోజు మొబైల్ కూడా తీసుకొని వస్తున్నాం. ఎందుకు ఇలా జరుగుతున్నది ఒక్కరైనా ఆలోచించరా? పోయిన సంవత్సరం 2025లో ఓన్లీ kalwakurthy పోలీస్ స్టేషన్ పరిధిలో 26 కేసులు ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ రిపోర్ట్ అయినాయి. 34 మంది చనిపోయినారు. 12 నెలల కాలంలో 34 మంది రోడ్డు యాక్సిడెంట్ ప్రమాదంలో బారిన పడుతున్నారు. 36 నాన్ ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగినాయి. మొత్తం మీద 60 యాక్సిడెంట్ జరిగినాయి. ప్రతి నెల యావరేజ్ చూసుకుంటే 5 యాక్సిడెంట్ జరుగుతున్నాయి. అది మాకు రిపోర్ట్ అయినాయి. మాకు తెలియకుండా ఎంతో మంది బయట మామూలుగా మాట్లాడుకుని చిన్న చిన్న యాక్సిడెంట్లలో సెటిల్ చేసుకొని పోయిన సందర్భాలు చాలా ఉంటాయి. నేనేదో నాకేం పని లేక నేను ఇక్కడికి వచ్చి చెప్పట్లేదు. నా వల్ల కనీసం ఒక ఇద్దరన్నా కనీసం 2 లైఫ్ లో సేవ్ చేసిన నా జీవిత కాలంలో నాకు అంతకంటే గొప్ప ఏమి ఉండదు. ఎంత జీవితంలో కొన్ని కోట్లు సంపాదించినా ఏమీ ఉండదు. ఆఖరి పక్షవాతం వస్తే ఆ కోటి రూపాయలు ఏమి దేనికి సరిపోవు. ఇదే యాక్సిడెంట్ పడిపోయి తలకాయ ఏదో ఒకటి హెడ్ ఇంజూరీ అయిపోయి పిచ్చోళ్ళలాగా రోడ్ల మీద తిరిగేటోళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా కానీ ఎందుకు చెప్తున్నాం మేము ఇప్పటికి ఎన్ని ప్రోగ్రాంలు, నేషనల్ రోడ్డు భద్రత, road safety awareness monthly every year ప్రతి సంవత్సరం నేను ఇదే 2025లో ఇక్కడ నేను ఇదే ఇక్కడ ఈ హైదరాబాద్ చౌరస్తాలోనే ఈడనే స్క్రీన్ వేపించేసేసేసి సేమ్ ఈ పెద్ద ప్రోగ్రామ్ చేసినాం. ఆ రోజు ఈ లోకల్ kalwakurthy ఎమ్మెల్యే గారు, డిటిఓ సారు, వెహికల్స్ ఎక్కువైపోతున్నాయి.
ఈ రోడ్డు మీద వెహికల్స్ ఎక్కువైపోతున్నాయి, యాక్సిడెంట్ కారణమవుతున్నారు, మైనర్ డ్రైవింగ్స్. నిన్న ఎప్పుడు ఈ జనవరి మంత్ లో 6వ తారీఖు, I think 6వ తారీఖు రోజు ఈడ ఒక బాబు సాయి ప్రణీత్, ఇంకో ఫ్లెక్సీ ఉంది చూడండి, అక్కడనే ఉంటది ఒకటి, 8th class student. ఆ బాబుకి అందే విధంగా కీస్ ఇచ్చినారు, తల్లిదండ్రులు ఎవరు లేరు, అలా మామూలు ఇంటికి పోయిండు, బైక్ తీసుకుని పోయినాడు, ఆ స్పీడ్ ఓవర్ గా డ్రైవింగ్ చేసినాడు. ఏం అతనికి ఏం నాలెడ్జ్ ఉంటుంది? 8th class చదివే స్టూడెంట్ కి సాయి ప్రణీత్ అని చూడండి, ఫ్లెక్సీలు కనిపిస్తాయి మొత్తం. ఆ బాబుని ఇవాళ ఎంత మా అంటే 14 days అక్కడ ఉన్న చూడండి జట్టి సాయి ప్రణీత్ అని చెప్పి, ఆ బాబు 8th class student, ఒక్కడే ఒక కొడుకు. మనం చేసే తప్పిదం వల్ల మన కుటుంబాలు ఎన్ని, పరుల యొక్క కుటుంబాలు ఎన్నో రోడ్డు మీద పడుతుంది. 2 క్షణాలు తీరికలేదు మీకు. పనులు ఆపి కనీసం ఏం పెట్టి ఎస్ఐ ఎందుకున్నాడా, ఎందుకున్నాడు ఈడ అసలు ఎస్ఐ మా గురించి ఏం చెప్పడానికి వస్తున్నాడా, ఈ ఎస్ఐకి ఏం డ్యూటీ లేవా, వచ్చి ఇదే పని ఎందుకుంటున్నాడు, ఈ నడి రోడ్డు మీద ఈ ఎండలో ఎందుకు నిలబడింది, పిల్లలు ఎందుకు తీసుకొచ్చింది, ఫ్లెక్సీలు ఎందుకు పెట్టినాడు, ఈ స్క్రీన్లలో ఎందుకు పెట్టినాడు, ఈ అడ్డ రోడ్డు మీద ఈ సిగ్నల్స్ ఆపి ఎందుకు పనిచేస్తున్నాడు, ఒక్కరైనా ఆలోచించరా? ఎవరు దాన్ని వాళ్ళు పడిపోతున్నారు. ఎందుకు పెట్టిరు ప్రోగ్రామ్ అని కూడా సగం మందికి తెలియదు. ఒక మనిషిని కాపాడడం వల్ల వాని జీవితంలో ఉన్నటువంటి ఆస్తి, శాలరీస్ ఏమన్నా ఎస్ఐకి నాకేమైనా వస్తాయా? పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమైనా వస్తాయా? ఎవరికి రావు. ఎవరి కుటుంబానికి వాళ్ళే బాధ్యులు. మేము ప్రతిసారి చెప్తూ ఉన్నాం, మీరు వింటూ ఉన్నారు, పోతూ ఉన్నారు. నేను ఇప్పుడు కావాలని అసలు నేను ఇది మాట్లాడాలని కూడా అనుకోలేదు. ఈ మిమ్మల్ని చూసి, ఈ పరిస్థితిని చూసి, వాళ్ళ మాటలు విన్నప్పుడు నాకు అనిపించిన పదాలు మాత్రమే నాకు ఇప్పుడు నా నోటి నుంచి వస్తున్నాయి. చూడండి అక్కడ స్క్రీన్ అక్కడ కూడా చూడండి, అందరు ఇక్కడే ఉన్నారు కదా. ఎంతమంది కార్లలో సీట్ బెల్ట్ పెట్టుకుని ఉన్నారు, ఎంతమంది హెల్మెట్లు పెట్టుకున్నారు చూడండి. వెహికల్ మీద ఉన్న ఎన్ని వందల వెహికల్స్, వేల వెహికల్స్ పాస్ అవుతున్నాయి నేషనల్ హైవే మీ నుంచి. ఎంతమంది మీరు హెల్మెట్ వాడుతున్నారు? ఎవరికి నష్టం అంటే మీరు హెల్మెట్ లేకపోతే కింద పడితే మీ తలకాయలు పగలవా? ఏం ఐరన్ తో తయారు చేసిరా మీ హెడ్ ఏమన్నా? ప్రతి ఒక్కరికి ఉన్నది అదే తలకాయ, అదే మెదడు కదా. ఒక్కరన్నా కనీసం లిటరల్లీ మీ గుండె మీద చేసుకుని చెప్పండి, ఎంతమందికి ఇందులో ఇన్సూరెన్స్ ఉన్నాయి, ఎంతమందికి డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నాయి చెప్పండి మీరు. ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీద ఎవరైనా పడిపోతే ఫోటోలు తీసిపోతున్నారు. కానీ ఒక్కరైనా కనీసం మినిమం గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేద్దాం, 108కి ఇన్ఫార్మ్ చేద్దామని కొంతమంది మానవత దృక్పథంతో, విలువలతో కొంతమంది మాత్రమే పనిచేస్తున్నారు. మిగతా వాళ్ళని చూసి వెళ్ళిపోతున్నారు. మీరు అలా చేసిపోతున్నారు. మీకు సంబంధించిన మీ కుటుంబ సభ్యులు ఒకవేళ అలా పడి ఉండి ఉంటే అట్లా వెళ్ళిపోతారు, చూసి చూసి తిట్టుకుంటారు. ఆ సమయానికి వచ్చినప్పుడు కనీసం ఒకరు బండి ఆపట్లేడని, ఒక ఆటో ఆపట్లేడని.
అందరు వినవలసింది ఏంది అంటే, ఈవెన్ నాతో సహా ఈవెన్ అందరితో అందరూ రీసెంట్గా నేనున్న బిల్డింగ్లో, యాక్చువల్ మా బిల్డింగ్లో 6 ఫ్లోర్స్ ఉంటాయండి. అండ్ మా ఫ్లోర్లో కింద, మేమున్న ఫ్లోర్లో కింద రీసెంట్గా ఫ్యామిలీ హెడ్ ఫాదర్ చనిపోయారు యాక్సిడెంట్లో. అండ్ మిగిలింది ముగ్గురు పిల్లలు. అందులో బాబు చాలా చిన్న పిల్లవాడు, మేబీ నర్సరీ అనుకుంటా. అండ్ ఇద్దరు అమ్మాయిలు, second and third class. And ఆ ఇంటికి ఉన్న పెద్ద దిక్కు ఒక్క దిక్కు యాక్సిడెంట్లో చనిపోయాడు. అండ్ నేను కళ్ళారా చూశానండి ఆ కుటుంబం ఎంత బాధపడిందో, మేము ఎలా సర్వైవ్ అవ్వగలుగుతాము అని. మరీ నన్ను పట్టుకొని ఆ మేడం గారు బాగా ఏడవడం కూడా జరిగింది. నన్ను చూసాను, నాకు చాలా బాధగా అనిపించింది. ఈవెన్ నాకు వేరే వాళ్ళు, నాకు కొంచెం నా బిల్డింగ్లో ఉన్న వాళ్ళు ఇలా చనిపోతే నాకు ఇంత బాధ కలిగింది. అదే అందరూ ఆలోచించండి, ఒక సొంత ఒక కుటుంబంలో ఒక వ్యక్తి పోతే ఆ ఫ్యామిలీకి ఎంత బాధ అవుతుంటుంది అని కొంచెం అర్థం చేసుకోండి. సో దయచేసి ఇంత ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కానీ, మీ యాడ్స్ వాళ్ళు కానీ, అండ్ ఇక్కడ నిలబడే పిల్లలు కానీ, అందరూ ఇక్కడ చెప్పేదాల్సింది ఒకటే, అది ఏమిటంటే ట్రాఫిక్ రూల్స్ ఫాలో కమ్మని, హెల్మెట్ పెట్టుకొని వాహనాలు నడపాలని, అండ్ సీట్ బెల్ట్ యూజ్ చేయాలి అని.